మన విశిష్ట అతిథి. సంక్రాంతి అనగానే అసలు సిసలైన తెలుగువారి పండగ, పెద్దల పండగని ఇలా మనం పిలుచుకుంటూ ఉంటాం. ధనధాన్యాలతోటి సిరి సంపదలతోటి వెలసిల్లేటువంటి తెలుగు నేల కళకళలాడుతూ ఉంటుంది. ఇక గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి చూస్తూ ఉంటే సంక్రాంతి అనగానే ఆ సంక్రాంతి అధ్యాయంలో కొత్త పారాగ్రాఫ్ ఒకటి చేర్చవలసినటువంటి పరిస్థితి వచ్చేసింది. అదేమిటంటే ప్రతి సంక్రాంతికి అనిల్ రావిపూడి గారి సినిమా విడుదలగును, అది అద్భుత విజయమును సాధించును, అశేష ప్రేక్షక మహాశయులను అలరించును, విజయానికి సోపానములుగా నిల్చును, అనిల్ రావిపూడి అంటే సినీ ఎవరెస్ట్ అనేటువంటి స్థాయికి మనం ఆ సంక్రాంతి పండుగ సరసన చేర్చుకోదగినటువంటి స్థితి వచ్చింది. ఇది అనిల్ నిజంగా మా అందరికీ, బ్రహ్మయ్య గారికి, మీ అమ్మగారికి కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళకి కూడా ఒక గర్వకారణం. ఒక సినిమా విజయం సాధిస్తే అది గొప్ప కాదు. వరుసగా ఇన్ని సినిమాలు తీస్తూ ఉంటే ఒక సినిమా కన్నా ఒక సినిమా, ఒక సినిమా కన్నా ఒక సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికీ అస్సలు సిసలైనటువంటి ఒక కఠోరమైనటువంటి పరీక్ష, ఒక అసిధారావ్రతం, కత్తి మీద సాము లాంటిది ఏమిటంటే ఈ సక్సెస్ను దాటి మళ్ళా రాబోయేటువంటి సినిమా తీయడానికి నీ మేధస్సుని, మేధోమథనాన్ని చేసి మళ్ళీ ఇంకా ఇంతకన్నా గొప్ప సినిమాలు తీయాలని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరి తరఫున అభినందనలు, అంతకన్నా ఎక్కువగా ఆశీస్సులు అందిస్తూ, నిజంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక ఒక వండర్ బాయ్, ఒక యంగ్ టైగర్, ఒక నవయుగ చైతన్య తరంగం ఇంత ఎత్తుకు ఎదగటం, ఇంత మంచి పేరు ప్రతిష్టలు సంపాదించడం, నీకు పరిచయస్తులుగా మేమందరం కూడా మహదానందంగా సంతోషపడుతూ మీ సందేశాన్ని అందించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ప్రతి సంక్రాంతికి ఇళ్లల్లో అరిసెలు, ఇంటి ముందు ముగ్గులు, కోల పందాలు, చుట్టాలు, బంధువులు, మన ఊరిలో నాటక పరిషత్ ఉత్సవాలు, టౌన్లో నా సినిమా, నేను నా ఊరికి రావటం, మళ్ళీ నేను ఇక్కడికి గెస్ట్కి రావటం కామన్.
ఇది నాలుగేళ్ళుగా జరుగుతూనే ఉంది. సో ఇది ఒక రకంగా చాలా హ్యాపీగా ఉంది. సో సంక్రాంతికి ఒక సినిమాతో రావటం, అది పెద్ద సక్సెస్ అవటం, అది సెలబ్రేట్ చేసుకోవడానికి మన ఊరికి రావటం, పక్కనే ఇది కూడా మన ఊరు లాంటిదే. సో మీ అందరి దగ్గరకు వచ్చి ఈ ఉత్సవాలు నేను ప్రారంభించడానికి ఇక్కడికి రావటం చాలా ఆనందంగా ఉంది. సో ముఖ్యంగా ఇక్కడ ఇందాక ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఒకసారి నా నమస్కారాలు చెప్తాను. And chief justice justice Boppudi Krishnamohan Rao గారికి నమస్కారం అండి. అలాగే లక్ష్మి గారికి, ఆవిడకి నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను, కాంతే గారికి. ఇందాక ఈ నాటకాల గురించి, వీటి వీటి గొప్పతనం గురించి కృష్ణమోహన్ గారు చాలా గొప్పగా చెప్పారు. సో అందుకు మీరు కొట్టిన చప్పట్లు సరిపోలేదు కాబట్టి ఇంకొకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. అలాగే మాస్టర్ గారు నా గురించి లేడీస్లో మంచి ఫాలోయింగ్ ఉన్నప్పుడు కూడా మీరు చాలా తక్కువ చప్పట్లు కొట్టారు, ఇంకొద్ది గట్టిగా చప్పట్లు కొట్టాలి. లేడీస్ గట్టిగా కొట్టాలి, జెంట్స్ కూడా కొట్టచ్చు, మరి అంత ఈగో ఉండొద్దు మనకి, ప్లీజ్ కొట్టండి. అంతేగానా? అంతేగా. సో వరుసగా ఇది నాలుగో సంవత్సరం. సో ఇది ఎన్టీఆర్ కళా పరిషత్ వాళ్ళందరికీ నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. నాలుగు సంవత్సరాలు నిర్విఘ్నంగా ఎన్ని అడ్డంకులున్నా వాళ్ళు దాన్ని వదలకుండా ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి ఇయర్ ఈ ఉత్సవాలను ప్రారంభించడానికి గెస్టులను పిలవటం కానీ ఆ కార్యక్రమంలో ఎంత కష్టాలుంటాయో నాకు తెలుసు. నన్ను ఇన్వైట్ చేయడానికి నేను వద్దయ్యా బాబు ఫోన్లో చెప్పండి అన్నాను, అన్నా కూడా లేదు లేదని చెప్పి పాపం కారు వేసుకుని అక్కడ దాకా వచ్చారు. నాన్నకు చెప్పాను ఎందుకు అంత ఇదన్నా కూడా. సో సో వాళ్ళందరికీ కమిటీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నా బెస్ట్ విష్ చెప్తున్నాను. ఇందాక మాస్టర్ గారు చెప్పినట్టు పాండురంగారావు గారు ఎంత గొప్పగా మాట్లాడారు, ఎంత ఇంప్రూవ్ అయ్యారు ఈ నాలుగేళ్లలో, నాకే షాక్ వేసింది. సో మాస్టర్ గారు, నేను కోరుకుంటుంది ఏంటంటే మీ అవసరం కాదు, నా అవసరం కూడా లేనంతగా వాళ్ళు ఎదగాలని కోరుకుంటున్నాను. భవిష్యత్తులో వాళ్ళు ఒక సినిమా తీసి వీలైతే వాళ్ళే నటించి ఈ నాటక పరిషత్తులో పనిచేసిన అందరినీ ఆర్టిస్టులుగా పెట్టి ఒక సినిమా విడుదల చేసి దాని ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్లో చేసి అక్కడ నేను గెస్ట్గా వచ్చి ఇక్కడ నాటక పరిషత్తుకు వీళ్ళు గెస్ట్లుగా ఉండి ఈ ఫంక్షన్ జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో ఇంకా అందరికీ మరొకసారి నా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సినిమా చూసారా అందరూ? ఇంకా చూడలేదా? చేతులు ఎత్తండి ఒకసారి. నేను నేను వెళ్ళిపోతున్నా. కనుమయ్యేలోపు ముక్కనుమయ్యేలోపు అందరు చూసేయాలి సినిమా. మరి నేను ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తున్నాను కదా, టికెట్లు దొరకట్లేదా? అయితే పర్లేదు, ఒక రెండు రోజులు ఆగైనా చూడండి. సో అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంత బిజీ టైంలో కూడా ప్రపంచం అంతా మోడర్నైజ్ అయిపోయి అసలు సెల్ ఫోన్లో ప్రపంచం వచ్చేసి ఇంత అయిపోయే టైంలో కూడా అందరూ సెల్ ఫోన్లో పక్కన పెట్టి ప్రశాంతంగా ఊరి నడిబొడ్లు ఇలా కూర్చొని నాటకాలు చూస్తున్న మీ అందరికీ మీకు మీరు ఒకసారి చప్పట్లు కొట్టుకోవచ్చు. సో గ్రేట్ అనమాట.
సో ఇలాగే ప్రతి సంవత్సరం ఈ నాటక పరిషత్ని మీరు ఎంకరేజ్ చేయండి, కళా పరిషత్ని. ఇంకా ముందు ముందు కూడా నేను దీంట్లో భాగస్వామిగా ఉంటాను. ఇది మీది కాదు, నాది. ఖచ్చితంగా నేను వస్తూనే ఉంటాను నాకు అవకాశం ఉన్నంతకాలం. సో అలాగే ఇక్కడికి నేను వచ్చినప్పుడల్లా మీ అందరితో ఇక్కడ రావటం ఎంత ఎనర్జీయో, మా మాస్టర్ గారు నా గురించి చెప్పే మాటలు, నా గురించి చాలామంది చెప్పొచ్చు కానీ అంత కన్స్ట్రక్టివ్గా ఒక మళ్ళీ ఇంకొక సినిమా తీయడానికి ఒక ఎనర్జీ ఇచ్చేలా మాట్లాడతారు సాంబశివరావు గారు. Thank you, thank you master గారు. మళ్ళీ మీరు అన్నట్టు ఖచ్చితంగా నెక్స్ట్ సంక్రాంతికి వద్దాం, మళ్ళీ హిట్ కొడదాం. అంటే సంక్రాంతికి నాకు తెలియని ఒక కనెక్షన్ ఏర్పడింది. ముఖ్యంగా ఆయన అన్నట్టు ఇప్పుడు ఈ రోజులో వస్తున్న సినిమాలు కూడా, అంటే ఒక్కొక్క సినిమా ఒక్కొక్కలా, ఒక పాన్ ఇండియన్లో ఒక వైలెన్స్ సినిమాలు వస్తున్న ప్రాసెస్లో ఎక్కడో ఒక రూటెడ్గా మనకి దగ్గరగా ఉండి మన ఇంట్లో కథలు, మన చుట్టూ జరిగే కథలు, ఇవన్నీ నేను తీస్తున్నాను కాబట్టి ఎందుకో ఆ ఆ మహిళలతో ఆ చిన్న కనెక్షన్ ఏర్పడింది. సో వాళ్ళు నిజంగా ప్రతి సినిమాని ఎంత అద్భుతంగా తీసుకెళ్తున్నారంటే అందరూ కుటుంబ ప్రేక్షకులందరూ. సో ఈ సినిమాని నిజంగా నేను చాలా షాక్ అయిపోయాను. And within the three days four days two hundred crores gross collect చేసిందంటే అసలు మామూలు విషయం కాదు. సినిమాకి సినిమాకి చాలా పెద్ద విజయాన్ని ఇస్తున్నారు. ఇంకా రెస్పాన్సిబుల్గా పనిచేయాలి. సో హోప్ నెక్స్ట్ సంక్రాంతి కూడా మళ్ళీ మీ అందరికీ నచ్చే ఫిలింతో వస్తాను. నెక్స్ట్ సంక్రాంతి కూడా ఇదే నాటకాల పరిషత్లో గెస్ట్గా వస్తాను. దయచేసి నెక్స్ట్ సంక్రాంతికి మీరు హైదరాబాద్ రావద్దు, నన్ను పిలవద్దు, నేను మా ఊరు వస్తాను. వచ్చినప్పుడు కాల్ చేయండి, నేను ఈ ఫంక్షన్కి వచ్చేస్తాను. Thank you once again అందరికీ happy happy Sankranti. Enjoy.
Thank you Anil. అనిల్లో గొప్పతనం ఏంటంటే హాస్యం రెండు రకాలుగా ఉంటుంది. కృత్రిమమైన లేదా కల్పితమైనటువంటి హాస్యం, సహజ హాస్యం. కల్పితమైనటువంటి హాస్యం ఒక రెండు నిమిషాలు నవ్వును తెప్పిస్తుంది, తర్వాత మనం మర్చిపోతాం. కానీ సహజమైనటువంటి హాస్యం కలకాలం నిలబడిపోతుంది. చాలా రోజుల తర్వాత గతంలో మహామహా దర్శకులు కొంతమంది అద్భుతమైన హాస్య చిత్రాలని తీశారు. అనిల్ చిత్రాల్లో ప్రత్యేకత ఏంటంటే కామెడీ చాలా సహజ సిద్ధంగా ఉంటుంది, ఆ క్రియేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. నాకు తెలిసి నా అబ్జర్వేషన్లో అనిల్ సక్సెస్ సూత్రం ఆ సహజమైనటువంటి హాస్యం. ఇలాగే మును